సాయి గణేష్ శర్మ గారికి పదకొండు గ్రామాల్లో కూడా పూజారితనం చేస్తున్నటువంటి వ్యక్తి, రైట్ సైడ్ దొరుకుతున్నటువంటి వ్యక్తి, బ్రాహ్మణ కులంలో జన్మించి ఎద్దుల రథసారథ్యం కూడా సాధించి ఈ యొక్క కార్యక్రమంలో ఎన్నో అవార్డులు కూడా పొందినటువంటి సాయి గణేష్ శర్మ గారని సభ మూలకంగా తెలియజేస్తూ ఉన్నాము.
డ్రెస్ కలర్ వేసుకున్నాడు ఆయన.
మొదటి రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వందల యాభై ఫీట్ల దూరాన్ని ఒక నిమిషం రెండు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్నటువంటి టిసిఆర్ బుల్స్ డాక్టర్ అఖిలేష్ రెడ్డి, యాదిరెడ్డిపల్లి గ్రామం, తాడూరు మండలం, నాగర్ కర్నూలు జిల్లా వారి జత కన్నా ఈ జత మొదటి రౌండ్ లో రెండు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. రెండు సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
ఏయ్ వాళ్ళకు మిండాడు.
అరవై ఐదు గిరాత్ అరవై ఐదు.
ఆ? అంతే మరి అది
రైట్ సైడ్ తోలుతున్నటువంటి గిత్త తోలుతున్నటువంటి సాయి గణేష్ శర్మ ఒక బ్రాహ్మణ కులంలో జన్మించి పదకొండు గ్రామాల్లో కూడా పురోహితము పొందినటువంటి వ్యక్తి, ఎన్నో అవార్డులు కూడా సాధించినటువంటి వ్యక్తి. ఆ మరి జత కోర్టులో లాగుతున్నటువంటి జత డ్రాలో నాలుగవ జత శ్రీ మల్లికార్జున స్వామి ఆశీస్సులతో ఎం గోపాలకృష్ణ గారు, పెద్దగడ గ్రామం, చిన్నమ్మాయి మండలం, వనపర్తి జిల్లా వారు మీరు సిద్ధంగా ఉండాలి.
అయితే ఉంటాయి. ఆ.
మూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. ఏడు వందల యాభై ఫీట్ల దూరాన్ని నాలుగు నిమిషముల నలభై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న ఎడ్ల జత కన్నా ఈ జత ఇరవై సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
చూపిస్తావా?
ఆ, ఆ.
ఆ బుడ్డోడు మనోహర్ రెడ్డి, మురళి మనోహర్ రెడ్డి.